హాయ్ అండి అందరికీ. ఎవరైనా మా ఛానల్ మొదటిసారిగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. పోషకాలతో నిండిన సజ్జలు మరియు పెసర్ల దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఈ దోశ తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. సజ్జలు ఉపయోగాలు: కండరానికి శక్తినిచ్చి ఎముకలు దృఢంగా చేస్తాయండి. రక్తహీనత బాధపడే వారికి ఇది మంచి ఔషధము. వంద గ్రాముల సజ్జలలో మూడు మిల్లీగ్రాముల ఐరన్ అనేది లభ్యమవుతుందండి. పెసర్లు ఉపయోగాలండి: శరీరానికి కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ అనేది లభిస్తుంది. బీపీ అదుపులో అనేది ఉంచుతుందండి. ఉదయాన్నే పోషకాలతో నిండిన రుచిగల సజ్జల పెసర్ల దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఒక గ్లాస్ సజ్జలు, ఒక గ్లాసు మినపగుళ్ళు, ఒక గ్లాసు పెసర్లు తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఆరు గంటలు నానబెట్టుకోవాలి. ఆరు గంటలు నానబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత పిండిని ఒక బౌల్లో వేసుకోవాలండి. బౌల్లో వేసుకున్న తర్వాత ఓవర్ నైట్ వదిలేయాలి. ఓవర్ నైట్ వదిలేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్కి పిండి అనేది ఇలా రెడీ అయిపోతుంది. అందులో కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసేసి కలిపేసుకోవాలండి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద దోశ పెనం పెట్టేసి దోశ వేసుకోవాలండి. పైన క్యారెట్ తురుము, ఆనియన్, సాయిల్ వేసేసి దోశ అనేది రెడీ అయిపోతుంది.